ఓకే, ఈరోజు మాస్టర్ వచ్చి జనక మహారాజు అనమాట. జనక మహారాజు ఏం చెప్తున్నాడంటే బ్రీఫ్ గా చెప్తాను మీకు బాగా అర్థమయ్యే విధంగా. సీతాదేవి తండ్రి జనక మహారాజు. సీతాదేవి ఆయనకి ముందే తెలుసు అన్నమాట. ముందే ధ్యానం చేసి ఆయన జనక మహారాజు ధ్యానం చేసి సీతాదేవి ఎలా మనకి దొరుకుతుంది, ఆమె నేను ఎలా ఏ టైంలో దొరుకుతుంది అనేది కూడా ఆయనకు తెలుసు. భూమిలోనే దొరుకుతుంది అనేది కూడా ఆయనకు తెలుసు అనమాట. ఇంకా నాకు ఇదే లాస్ట్ సంతానం, ఆడబిడ్డే లాస్ట్ సంతానం అనేది కూడా ఆయనకి ముందే తెలుసు జనక మహారాజుకి. ఎందుకంటే ఆయన ధ్యానంలో అన్ని చూశాడనమాట. ఆయన వంశవృక్షం అంతటితో అంతమైపోతుంది అనేది కూడా ఆయనకు తెలుసు. మనిషిగా భౌతిక జీవిత పరంగా ఏర్పడిన బాధ్యతలను ఎన్నడూ నిర్లక్ష్యం చేయకూడదు. అది మనిషిగా భౌతిక జీవిత పరంగా ఏర్పడిన ఒక బాధ్యతలు ఉంటాయి కదా, ఆ బాధ్యతలు ఎన్నడూ నిర్లక్ష్యం చేయకూడదు అని చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే మన ఇంట్లో భౌతిక పరంగా ఏవైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నీ చెయ్యాలి. ఎప్పుడు కూడా ధ్యానంలోనే ఉండకూడదు. భౌతిక పరంగా మన తల్లి, మన పిల్లల్ని, మన భర్తని అందరినీ కూడా మనం సంరక్షించాలి. అందరి పనులు చేసిన తర్వాత మనము ఆ బాధ్యతలన్నీ తీరిన తర్వాత మనం ధ్యానం చేయాలి అనేసి ఆయన చెప్తాడు. ఎవరు? జనక మహారాజు. ఆ తర్వాత ఆయన ఏంటంటే మీ కుటుంబం పట్ల గాని మీ పట్ల గాని ఎప్పుడూ నీ బాధ్యత నిర్లక్ష్యం చేయకు. మీ కుటుంబం పట్ల గాని నీ పట్ల గాని ఎప్పుడు బాధ్యతల్ని నిర్లక్ష్యం చేయకు అని చెప్తాడు. నేల ఎందుకంటే ఆయనకి తెలుసు ఎప్పుడు ఏ టైంలో సీతాదేవి వస్తదనేది ఆయనకు తెలుసు. కానీ ఆయన ఎందుకంటే నేలని దున్నితే అక్కడ ఆ నేలని దున్నేవాడు ఎలా ఆ కష్టాన్ని చూస్తున్నాడో అది మనకి తెలియాలి అని అనేసి ఆ నేలని అప్పుడప్పుడు పోయి దున్నుతూ ఉంటాడు.
దున్నుతూ ఉంటాడు. అతని కష్టాన్ని కూడా మనం పంచుకోవాలి అనే ఆలోచనతోనే ఆయన దున్నుతూ ఉంటాడు. ఎవరు? జనక మహారాజు. ఆయన చెప్తాడు, ప్రతి సంవత్సరం కనీసం ఒక్కసారైనా ఒక కర్షకుని కష్టాన్ని పంచుకోవాలని ఉండేది. కర్షకుడు అంటే పనిచేసే వ్యక్తి ఒక కష్టాన్ని మనం తెలుసుకోవాలి అని ఆయన అనుకుంటాడు. శిష్యుడు గురువు పట్ల తప్పుగా ప్రవర్తించినా కూడా ప్రతి గురువు తన శిష్యుని పట్ల మనసులో దయగానే ఉంటాడు. అది ఈయన ఎంత అద్భుతంగా చెప్పాడంటే అంత అద్భుతంగా చెప్పాడు. శిష్యుడు గురువు పట్ల తప్పుగా ఆలోచించినా కూడా అదే గురువు శిష్యుడు పట్ల దయ కలిగే ఉంటాడు. ఎందుకంటే నా శిష్యుడు ఎప్పుడు మంచి స్థితిలో ఉండాలి, గొప్ప స్థితిలో ఉండాలి, ఆనందంగా ఉండాలి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు గురువు. గురువు అనేవాడు. గురువు అనే వాళ్ళకి మనం ఏమిస్తాం మేడం? ఏమిస్తాం? అసలు ఏమి ఇవ్వం. ఏంటంటే వాళ్ళల్లో ఆనందాన్ని మాత్రమే చూస్తాం అంతే. సార్ నేను ఇంత గొప్పగా ఎదుగుతూ ఉన్నాను సార్, నేను ఈ స్థితిలో ఉన్నాను అని అంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు గురువు అనే అతను. సార్ నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను అని అంటే అసలు ఇంకా వాళ్ళకి ఏమీ అవసరం లేదు, వాళ్ళకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓ నేను ఇచ్చిన జ్ఞానము వాళ్ళకి ఉపయోగపడింది అని వాళ్ళు చాలా చాలా సంతోషపడారు, చాలా సంతోషపడారు. అది అంత అద్భుతమైన వాళ్ళు గురువులు అనేవారు. పత్రిజీ సార్కి మనం ఏమి ఇవ్వగలుగుతాం? మనం ఏమి ఇవ్వలేము. ఆయన చేసింది దేశం అంతా కూడా ఎంత చేశాడంటే అంత చేసి మనం ఏమి ఇవ్వగలుగుతాం? ఏమి ఇవ్వలేం. సార్ మేము హ్యాపీగా ఉన్నాం అని అనేదే తప్ప ఇంకేమి ఇవ్వలేం. అది జనక మహారాజ్ చెప్తారు, గురువు అనేవాళ్ళు శిష్యుడు ఎప్పుడు బాగే కోరతారు, బాగుండాలనే కోరతారు, వాళ్ళల్లో ఆనందాన్ని చూస్తారు. శిష్యుడు ఎలా గురువుని ఎలా ఆలోచించినా కూడా శిష్యుడు పట్ల గురువు ఎప్పుడు కూడా దయ కలిగే ఉంటాడు. అది ఆయన జనక మహారాజు చెప్పిన ఒక మెసేజ్, అద్భుతమైన మెసేజ్. యుధిష్ఠిరుడు ఏం చెప్పాడంటే మేడం, నాకు ఉన్న ఏకైక బలహీనత జూదం. యుధిష్ఠిరుడు ధర్మరాజు, ఆయనకున్న ఒక బలహీనత ఏంటంటే జూదం. అయితే దానిలో కూడా నేను ధర్మానికే కట్టుబడి ఉంటాను. జూదం ఆడినా కూడా ఎప్పుడు ధర్మానికే కట్టుబడి ఉంటాడు. ఆయన పెద్దగా ధ్యానం చేయకపోయినా కూడా ధర్మంలోనే ఉంటాడు ఆయన.
ధర్మానికే కట్టుబడి ఉంటాడు. ఇదే నేను ఇది చెయ్యాలి, ఇలానే ఉండాలి, ఇలానే నిజాయితీగా ఉండాలి అన్నదే ఆయన చేసే ఒక గొప్ప పని. ధర్మరాజు ఒక గొప్ప పని. గెలుపు ఓటమిలను లెక్క చేసేవాడిని కాదు. గెలుపు ఓటమిలు అనేది లెక్క చేసేవాడు కాదు ఎప్పుడు కూడా. ఎందుకంటే జీవితంలో గెలుపు ఓటమిలు అనేవి రెండు సమానం. మనం ఎప్పుడు కూడా వాటిని రెండు సమానంగానే చూడాలి. వాటిని ఎప్పుడు కూడా లెక్కలోకి తీసుకోకూడదు. అప్పుడే మనం మనిషిగా మన జీవితం అనేది ఎదుగుతూ పోతుంది. అయ్యో నేను ఈరోజు గెలిచాను అని ఆనందపడిపోకూడదు, అయ్యో నేను ఈరోజు ఓడిపోయినానని బాధపడిపోకూడదు. ఎందుకంటే అవి రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈరోజు గెలుస్తాము, రేపు ఓడిపోతాం, రేపు ఎల్లుండి గెలుస్తాము, ఆ తర్వాత ఓడిపోతాం. అవి జరుగుతూ ఉంటాయి. అదే ఆయన చెప్తాడు, రెండు రెండు నాకు సమానమే. ఎన్ని కష్టాలు వచ్చినా సరే తాను పుట్టి పెరిగిన పరిస్థితుల్లోనే ఉంటూనే మనిషి పరిణితి చెందగలుగుతాడు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆయన పుట్టి పెరిగి ఉంటాడు కదా, ఆ పరిస్థితుల్లోనే ఉంటాడు. ఎందుకంటే ఉంటేనే మనము మనిషి పరిణితి చెందగలం, మనము నేర్చుకోగలుగుతాం, అన్నీ కూడా ప్రతిదీ కూడా నేర్చుకోగలుగుతాం. నాకు ఈ జీవితం వద్దు, నేను ఇలా ఉండకూడదు, నేను ఇంకొక విధంగా ఉంటాను, నేను ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతాను, ఈ పరిస్థితుల్ని నేను ఫేస్ చేయలేను, నేను ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతాను, ఇవి నాకు వద్దు అని మనం అనుకున్నాం అనుకోండి, ఎప్పటికీ పరిణితి చెందలేము. ఎందుకంటే ఎక్కడికి పోయినా అవి మన వెంటే ఉంటాయి. ఏ పరిస్థితి అయినా కూడా ఉన్న పరిస్థితుల్ని యాక్సెప్ట్ చేసుకుంటూ పోయినామంటే మనం గొప్పగా జీవించగలం. అది చూడండి, ఇది యుధిష్ఠిరుడు ధర్మరాజు వాటిని అన్నింటినీ యాక్సెప్ట్ చేసుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆయన కృష్ణుడు వీళ్ళందరి పక్క ఉన్నాడు, ధర్మానికి కట్టుబడి ఉన్నాడు, వాళ్ళందరినీ యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాడు కాబట్టి కృష్ణుడు వాళ్ళ పక్క ఉన్నాడు. అంతమంది 100 మందిని వదిలేసి 5 మంది పక్క ఉన్నాడు చూడండి. వాళ్ళు ధర్మానికి కట్టుబడి ఉన్నారు వాళ్ళంతా. అది దుర్వాసుడు ఈ మాస్టర్ వచ్చి ఎంతో అద్భుతంగా చెప్పాడు. నిర్వాణం అంటే మోక్షం, మోక్షం గురించి చెప్పాడు.
దుర్వాసుడు. మనం చనిపోయినాక మోక్షము అనేది ఎలా సంపాదించుకోవాలో దాని గురించి చెప్పాడు ఈ మాస్టర్. జీవితాన్ని ఒక సవాలుగా తీసుకుంటూ ప్రతి సవాలును ప్రశాంతంగా ఎదుర్కొంటూ బ్రతకటం గురించి మీరు గాని ఎవరైనా గాని అది చేయగలిగితే అదే జీవితం. జీవితం ఆయన ఏం ఒక సవాలుగా తీసుకోవాలి. ఇదే ఏ సిచ్యువేషన్ అన్నారా ఒక సవాలుగా నేను జీవించా, ఇది వచ్చింది కదా, దీంట్లో నేను ఏం నేర్చుకుంటాను, ఎలా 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 జీవిస్తాను, ఏ విధంగా జీవిస్తాను, ఇది నాకు సవాలు, ఇది నేను ఎదుర్కొంటున్న ఒక పరిస్థితి, నేను దీంట్లో ఎంత అద్భుతంగా పరిణితి చెందుతాను. అది దుర్వాసుడు అతను ఆ మాస్టర్ చెప్పి ఒక సవాలుగా తీసుకుంటూ ప్రతి సవాలును ప్రశాంతంగా ఎదుర్కొంటూ, చాలా ప్రశాంతంగా ఎదుర్కొంటూ బ్రతకటం గురించి మీరు గాని ఎవరైనా గాని అది చేయగలిగితే అది జీవితం పట్ల నిజమైన ప్రేమ, జ్ఞానం, నిర్వాణం పొందడానికి అది ఏకైక మార్గం. మోక్షము పొందడానికి ఏకైక మార్గం. నిర్వాణం అంటే మోక్షం. మోక్షము పొందడానికి ఏకైక మార్గం ఏంటంటే జీవితాన్ని ఒక సవాలుగా తీసుకోవాలి. వచ్చింది మనకు ఒక సిచ్యువేషన్, ఒక పరిస్థితి వచ్చింది, దాని నుంచి పారిపోకుండా దాని నుంచి మనం ఎంత ప్రశాంతంగా ఎదగాలి, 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 మెట్టు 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 ఎలా ఎదగాలి అని దాన్ని నేర్చుకుంటూ ప్రశాంతంగా నేర్చుకుంటూ ప్రేమతత్వంతో దాన్ని ఎదగడం స్టార్ట్ చేసామంటే మనకి మోక్షము అనేది చూపిస్తుంది అని చెప్తూ ఉన్నాను. అది ఏకైక మార్గం. జీవితాన్ని పరిపూర్ణంగా జీవించడానికి అదే ఏకైక మార్గం. జీవితాన్ని పరిపూర్ణంగా జీవించడానికి ఏకైక మార్గం అని చెప్తూ ఉన్నారు ఆ మాస్టర్. ఎంతో అద్భుతంగా ముగ్గురు ముగ్గురు అద్భుతంగా చెప్పారు మాస్టర్స్. జనక మహారాజు గాని, యుధిష్ఠిరుడు గాని, దుర్వాసుడు గాని అసలు అద్భుతంగా చెప్పారు. Thank you madam, thank you so much, thank you so much madam. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా మేడం? మ్యూట్ లో ఉన్నారు, మ్యూట్ లో ఉన్నారు.
మీరు చెప్పడమే బాగా వివరంగా ఉంటుంది కదండి, అందుకని క్వశ్చన్స్ ఏమి రావు. ఎందుకని అంటే కొంచెం తొందరగా పూర్తి చేశారా లేకపోతే ఇంతేనా సబ్జెక్ట్ ఈ రోజు?
లేదు మేడం, ఏంటంటే వాళ్ళ గురించి బ్రీఫ్ గా అంటే ఆల్రెడీ నేను ఇవంతా అయిపోయినాయి మేడం, అంటే అన్ని లెసన్స్ చెప్పేశాము.
చెప్పారు.
వాళ్ళ గురించి అంటే ఒక మెసేజ్ తీసుకొని వాళ్ళ గురించి మెసేజ్ ఒకటి తీసుకొని వివరించాను అంతే.
బాగున్నాయి అన్ని రాసుకుంటే, రాసుకొని చక్కగా రాసుకొని చదువుకోవడానికి బాగుంటది.
వాళ్ళు ఎందుకు ఆ! అదే అదే. వాళ్ళు ఎందుకొచ్చారు ఈ భూమి మీదకి, వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఆ మాస్టర్ నుంచి ఏం నేర్చుకోవాలి,
ఉమ్.
అది మేడం. అవి బ్రీఫ్ గా ఒక పాయింట్ లో ఈ క్లాస్
రాసుకుంటానండి ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పినవి మళ్ళీ పెట్టుకొని రాసుకుంటాను. ఎందుకంటే ఇట్లా నెమరు వేసుకుంటుంటేనే మనము మనం మార్పు అనేది తెచ్చుకోగలము.
అదే madam.
Okay madam.
Thank you madam, thank you so much. Okay, bye master.
అదే ఇంకా మామూలుగా వన్ అవర్ అని పెట్టారట్టుందిగా మీరు.
1 hour పెట్టాను మేడం. యాక్చువల్లీ 1 అవర్ పెట్టాను. అంటే ధ్యాన స్థితిలో కూర్చుంటారా మీరు?
ధ్యాన స్థితిలోనా? అదే ఇప్పుడు కాదులేండి.
అందుకోసం. Okay madam. విశ్వశక్తికి, భూమాతకి, ప్రకృతి మాతకి, పంచభూతాలకి, పంచేంద్రియాలకి, నవగ్రహాలకి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. నా గురువులకి, పత్రిజీ సారికి, మణికంఠ సారికి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. Thank you masters, thank you so much masters, ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు. Thank you so much masters. Bye masters.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.